హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. నా ఆరోగ్యం గురించి అడుగుతున్నారండి. నేను కొంచెం సెట్ అయ్యాను. నిజంగా మీ అభిమానానికి హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. I'm very lucky to have you. Thank you so much. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. priyasakhi-47. మాట్లాడాలి నీతో. చేతన్ వైపు చూస్తోంది ఈ వీక్ష. ఏమైంది? ఆమె తనతో అంత నెమ్మదిగా మాట్లాడుతుంటే ఒక్కింత షాక్కి గురయ్యాడు Chetan. I'm really sorry. Chetan mind block అయిపోయింది ఆ మాటకి. బిగుసుకుపోయి చూస్తున్నాడు. అతడి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే అయోమయంగా చూసింది అతని వైపు. ఏంటేంటి, ఏమన్నావు? సారీ చెప్పావా నువ్వు అని ఇంకా ఆశ్చర్యపోతున్నట్లు నటించాడు. అవును, అయితే ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది? అదోలా చూస్తూ అంది వీక్ష. నువ్వు అనగా శ్రీ శ్రీ వీక్షిత గారు నాకు సారీ చెప్పడం ఖచ్చితంగా భూకంపమే కదా అన్నాడు చేతులు తిప్పుతూ యాక్టింగ్ చేస్తూ. పళ్ళు పటపటలాడించి నా బిహేవియర్తో నిన్ను అనవసరంగా ఇబ్బంది పెట్టాను అని సారీ చెప్తే ఓవర్ చేస్తున్నావా? ఉరిమి చూసింది వీక్ష. అంతే కదా, నువ్వు సారీ చెప్తే ఆ మాత్రం షాక్ అవ్వకుండా ఎలా ఉంటాను అని అడిగాడు. Sorry for everything and thank you for saving me. Veeksha నోటి నుంచి ఆ మాటలు వినడం కొత్తగా ఉంది చేతన్కి. అతనిలో ఏదో చిన్న ఆశ చిగురించి లోపల నవ్వుకుని బయటకి నవ్వు కనిపించకుండా it's okay, it's okay, నేను నీలా కాదు, మంచివాణ్ణి, ఊరికే క్షమించేస్తాను అన్నాడు ఫోజ్ కొడుతూ. ఎప్పట్లా ఆ మాటకి కోపం రాలేదు వీక్షకి. అలా అని నవ్వలేదు. ఏ భావం చూపించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నా పొలంలో కూడా మొలకలు వస్తున్నాయన్నమాట లోపలే అనుకుని పొంగిపోయాడు చేతన్. పాపం బిడ్డ ఆ మాత్రం దానికే పొంగుతున్నాడు. టేబుల్ మీద ఉన్న ఫైల్ అన్నీ విసిరేసి కొట్టసాగాడు రోహన్. గత 2 నెలలుగా తనకి చిన్న చితకా ప్రాజెక్టు కూడా రావట్లేదు. ఇంతకుముందు బెదిరించా లేక డబ్బు ఆఫర్ చేసి ప్రాజెక్టులు లాక్కుని తన కంపెనీని టాప్లో నిలబెట్టాడు రోహన్. ఇప్పుడు ఏ ప్రాజెక్టు రాకపోవడంతో, అంతేకాకుండా గగన్కో సృజన్కో వెళ్ళడం అతనికి మింగుడు పడడం లేదు. ఏవో మామూలు ప్రాజెక్టులు వస్తున్నాయి, వాటి వల్ల డబ్బు వచ్చినా దర్పమైతే రావడం లేదు. చాలా అంటే చాలా విసుగ్గా అనిపించింది. సార్, శ్రేష్ఠ మేడం పెళ్లికి అన్ని ఏర్పాట్లు జరిగిపోతున్నాయి, 15 రోజులు అంటూ అప్పుడే అక్కడికి వచ్చాడు రోహన్ పిఎస్ సందీప్. అక్కడ వాతావరణం చూసి గతుక్కుమని భయం భయంగా రోహన్ వైపు చూశాడు.
పేపర్ వెయిట్ వచ్చి సందీప్ తలకి తగిలింది. సందీప్ నుదురు చిట్లి రక్తం వస్తోంది. You bastard, నన్ను చేతకాని వాడిలా చూస్తున్నావా అని పిఏ మీద విరుచుకుపడసాగాడు రోహన్. కాదు సార్ కాదు, అక్షయ్ సార్ మీతో చెప్పమన్నారు అన్నాడు భయంగా. అసహనంగా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరాడు రోహన్. గగన్ దెబ్బకి ఒళ్ళంతా కట్లతో ఉన్నాడు అక్షయ్. గగన్ నుంచి ఫోన్ కాల్ వస్తుంటే షాక్ అయిపోయాడు సృజన్. మీటింగ్ మధ్యలో వదిలేసి బయటకి హడావుడిగా వచ్చేశాడు. బోర్డ్ మెంబర్స్ సీరియస్ అవుతున్నా పట్టించుకోలేదు సృజన్. హలో అన్నాడు లిఫ్ట్ చేసిన వెంటనే. నీకు అక్షయ్ తెలుసా? సూటిగా గగన్ అడుగుతుంటే ఏం అర్థం కాలేదు సృజన్కి. హా తెలుసు, కానీ అక్షయ్తో పని ఏంటి అని అడిగాడు. తనకు ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి కాల్ చేశాడు గగన్, ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కాదు. ఎలా తెలుసు? సృజన్ ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండానే అడిగాడు. శ్రేష్ఠ ఫాదర్ ప్రసాద్ అంకుల్ నీకు ఐడియా ఉంటుంది కదా, ఆయన ఫ్రెండ్ కొడుకు అంట అని సృజన్ అనగానే, కాదు అతను రోహన్ మనిషి, ముందు ఆ ఇంట్లో ఎందుకు చేరాడో కనుక్కో గగన్ అనగానే షాక్ అయిపోయాడు సృజన్. ఏం మాట్లాడుతున్నావు అన్నాడు ఆశ్చర్యంగా. అవును, ఇక నీ ఇష్టం, ఏం చేసుకుంటావో చెప్పేశాను. కాల్ కట్ చేసి ఆరాంగా ఇంటికి బయలుదేరాడు గగన్. ఈరోజు చాలా త్వరగా వచ్చేశారు చిరునవ్వుతో అంటూ ఎదురు వెళ్ళింది ధరణి. బట్టలు సర్దుకో అన్నాడు గగన్. కానీ ఎక్కడికి? అయోమయంగా అతని వెంట నడిచింది. మమ్మీ దగ్గరికి అని గగన్ అనగానే నిజమా అంది మెరిసే కళ్ళతో. ఆమెను 2 క్షణాలు చూసి గదిలోకి వచ్చేశాడు. ఇద్దరు బట్టలు బెడ్ మీద వేసి ఆమె సర్దడానికి బ్యాగులు తీసింది. అందులో నావద్దు, వేరే బ్యాగ్లో సర్దు ఫ్రెష్ అవడానికి అన్నట్టు బాత్రూంలోకి వెళ్ళిపోయాడు గగన్. ఎందుకలా అని అయోమయంగా అనుకుంటూ అతడు చెప్పాడు కాబట్టి ఆ పని ముగించింది. తనకు కావలసినవన్నీ పెట్టేసుకుంది. అక్కడ తన గదిలో ఇంకా వస్తువులు ఉండడంతో ఇంకేం ఇబ్బంది లేదు అనిపించింది ధరణికి. గగన్ వచ్చేసరికి కాఫీ కప్ ఇచ్చి సోఫాలో కూర్చున్న అతడి పక్కన కూర్చుంది. అతడు కాఫీ తాగుతూ ఫోన్లో ఏదో చెక్ చేసి మరో 10 నిమిషాల తర్వాత ఫోన్ పక్కన పెట్టేశాడు. ఏం చేసావు ఇవాళ అని అడిగాడు. చాలా నిద్రపోయా అంతే అంది ధరణి. ఆ మాటకి అతని పెదవులు విచ్చుకున్నాయి. ఆమె మెడవంపులో చేతిని పోనిచ్చి, నేను చిన్న పని మీద వైజాగ్ వెళ్తున్నాను అన్నాడు గగన్. ధరణి కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఆమె ముఖంలో దిగులు స్పష్టంగా కనబడుతోంది అతనికి. ఆమె అడగకుండానే మళ్ళీ అతనే చెప్పాడు. ఆఫీస్ వర్క్, తప్పకుండా నేనే వెళ్ళాలి. ఆమెనే చూశాడు గగన్. మళ్ళీ ఎప్పుడు వస్తారు? అతని దగ్గరికి జరిగి బెంగగా అడిగింది ధరణి.
తెలియదు. అంటే? 2 రోజులు పట్టొచ్చు, 3 రోజులు పట్టొచ్చు, వారం పట్టొచ్చు అన్నాడు గగన్. అయితే నేను వచ్చేస్తాను మీతో. అతని చేతిని కరుచుకోపోయి బేలగా చూసింది. లేదు, నువ్వు వచ్చినా కనీసం నీతో ఉండలేను. ఆఫీస్ వర్క్ మీద వెళ్తున్నాను అతడు అనగానే ఇంకేం మాట్లాడలేదు. సైలెంట్గా ఉంది. ఏడ్చావంటే I will kill you అన్నాడు సీరియస్గా. మీరు కొట్టినా సరే నేను ఏడుస్తా, అన్ని రోజులు నేను ఉండను అంది ఉక్రోషంగా. తప్పదు, ఉండాలి. ఆమెను విడిపించుకొని అతను లేవబోతుంటే అతడి చేతులు గట్టిగా పట్టుకుంది లేవనివ్వకుండా. జాగ్రత్తగా ఉండు, మనం అక్కడే ఉంటాం అందరితో పాటు. నీకు ఓకే అనిపిస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం, నీ ఇష్టం అంటూ ఆమె చేతిని విడిపించుకొని అతనికి కావలసిన ఫైల్స్ అన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకున్నాడు. రెడీ అయి వస్తే వెళ్దాం అని అతడు అంటుంటే ఏడ్చుకుంటూ వాష్రూంలోకి వెళ్ళిపోయింది ధరణి. అతడికి కనిపించకుండా ఏడ్చుకుంటూ పోయింది. ధరణి వచ్చాక అప్పటికే వచ్చి ఉన్న శాంతికి చెప్పేసి ఇద్దరూ బయలుదేరారు. కారులో మౌనంగా ఉంది. ఏడ్చినట్టుగా ఆమె ముక్కు ముఖం ఎర్రగా ఉన్నాయి. అతడే మాత్రం పట్టించుకోకుండా సరాసరి ఇంటికి వచ్చి కారు ఆపాడు. ధరణి బ్యాగ్ తీసుకురమ్మని మెయిడ్కి చెప్పి ఇంట్లోకి నడిచాడు. వీళ్ళు వెళ్ళేసరికి మాలవిక బామ్మ గుడికి వెళ్ళారు. ప్రకాష్ ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు. ముందే వాళ్ళ రూమ్ క్లీన్ చేయించి పెట్టింది మాలవిక. మెయిడ్ బ్యాగ్ గదిలో పెట్టి వచ్చింది. హా డాడ్, నైట్ బయలుదేరుతున్నాం. హా డ్రైవర్ కూడా అంటూ అతడు మాట్లాడుతుంటే మౌనంగా బట్టలు సర్దుకుంటూ ఉంది ధరణి. ధరణి అతడు పిలుస్తుంటే ఆమె వినిపించుకోలేదు. నిట్టూరుస్తూ ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు. కబోర్డ్స్ దగ్గర నిలుచున్న ఆమెని పట్టుకుని మీదకు లాక్కున్నాడు. వినిపించడం లేదా? ఆమె దవడ పట్టుకుని గద్దించాడు. కళ్ళు దించింది. అతడిలో విసుగు. అర్థం చేసుకోకుండా మొండిగా ఉండడం అతనిలో కోపాన్ని పెంచింది. అతడి నడుము చుట్టూ చేతులు వేసి, నాకు మాట్లాడితే ఏడుపు వస్తుంది, మీకు ఇష్టం లేదుగా అతడి మెడ దగ్గర ముఖం దాచుకుంది. నిట్టూర్చాడు దీర్ఘంగా. త్వరగా రండి, నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీరు లేకపోతే నాకు నిద్ర కూడా పట్టదు గారంగా చెబుతూ అతడి మెడవంపులో తడి పెదవులు తాకించింది. ఈ మధ్య బాగా ముదిరిపోయావ్ అన్నాడు ఆమె పనులకు చలించిపోతూ. ప్లీజ్ ఉండొచ్చు కదా అతడి షర్టు బటన్ తిప్పుతూ అంది. బలవంతంగా నవ్వు ఆపుకున్నాడు. నేను వచ్చేసరికి మంచి ప్లేస్ సెలెక్ట్ చెయ్యి, హనీమూన్కి చెక్కేద్దాం. ఆమె నడుము పట్టుకుని దూరం లాగేశాడు. పెదవులు బిగించి ఉక్రోషంగా చూసింది. ఆమె ముఖం మీద డోలలాడుతున్న ముంగురులను మెల్లిగా సవరిస్తూ, అర్థమవుతోందా? కబోర్డ్స్ క్లోజ్ చేసి చేతిని అడ్డుపెట్టాడు. మాట్లాడకుండా ముఖం మార్చేసింది. అతని చెయ్యి ఇంకా ఆమె నడుము మీదనే ఉంది. అతడి మెడ చుట్టూ చేతులు వేసి, పాపం కదా నేను ఎలా ఉండాలి బేలగా ముఖం పెట్టింది. ఈసారి ఇంకాస్త విచ్చుకున్నాయి అతడి పెదవులు.
అయినా తప్పదు. ఇంట్లో నుంచి నాకు తెలియకుండా అడుగు పెట్టావు అంటే కాళ్ళు విరిచేస్తా. ఆమె కింద పెదవిని రెండు వేళ్ల మధ్య పట్టి లాగాడు. చుర్రుమని పెదవులు లోపలికి లాక్కుంది. పెద్ద పెద్ద కళ్ళని చిన్నవి చేసి చూస్తోంది అలక బయట పెడుతూ. ఆమె నడుము మీద అతని పట్టు పెరగ్గా ఆటోమేటిక్గా ఆమె పెదవులు కొంచెం తెరుచుకున్నాయి. ఒక చెయ్యి ఆమె మెడవంపులో వేసి, ఈసారి ఏడుస్తూ కనబడ్డావు అంటే కళ్ళు పీకేస్తా అన్నాడతను. ఆ మాటకి కోపం వచ్చి అతడి చేతిని నెట్టేయాలని చూస్తే ఇంకా పట్టు పెంచేశాడు. నేనేం పర్మనెంట్గా వెళ్ళట్లేదు, దీన్ని పిచ్చి అంటారు తెలుసా అన్నాడు. ప్రేమంటారు బెదురు లేకుండా చెప్పింది. ఆమె కళ్ళల్లోకి చూసి, అయితే ఇప్పుడేమంటావ్? చాలా మెల్లిగా వస్తోంది అతడి గొంతు. మీరు వెళ్ళడం నాకు ఇష్టం లేకపోయినా తప్పదుగా ఉంటాను. ఒక్కదాన్నే. జాగ్రత్తగా త్వరగా వచ్చేయండి అంది. కాళ్ళెత్తి ధైర్యంగా అతడి పెదవులను ముద్దాడింది. ఆమె తనంతట తాను ముద్దిస్తుంటే అతడు సంభ్రమాశ్చర్యాలకు గురయ్యాడు. ఆమెను ఇంకాస్త దగ్గరికి లాక్కుని ఆ ముద్దుని కొనసాగించాడు. అతడు వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేనట్టు అతడిని కరుచుకుపోయి అతడి హృదయం మీద వాలిపోయింది. తలుపు కొట్టిన శబ్దం రావడంతో దూరం జరిగింది. ఆమె మోచేతిని దగ్గర పట్టుకుని మళ్ళీ వెనక్కి లాగి, వెళ్ళిపోతున్నా ఇక అన్నాడు. వెళ్ళొస్తాను అనాలి అని అతడికి చెప్పి, వస్తున్నా అంటూ కాస్త గట్టిగా చెప్పింది ధరణి బయటికి వినిపించేలా. ఆమెను వదిలేసి టీషర్ట్ సరిచేసుకుని కిందకి వచ్చాడు. చీకటి పడిపోయింది అప్పటికే. మాలవిక బామ్మ వచ్చేశారు. జుట్టు చీర సరిచేసుకుని కిందకు వచ్చేసింది. తల్లికి బామ్మకి మధ్యలో కూర్చుని మాట్లాడుతున్నాడు. వాళ్ళ ముగ్గురిని ఒకసారి చూసి కిచెన్లోకి వెళ్ళి త్వర త్వరగా వంట చేయమని చెప్పింది. గగన్ వెళ్ళాలి కాబట్టి. ఆ తర్వాత బయటికి వచ్చింది. బామ్మ మాలవికను పలకరించి బామ్మ పక్కన కూర్చుని బామ్మ తలచాటుగా గగన్ వైపే చూస్తోంది. గగన్కి జాగ్రత్తలు చెబుతోంది మాలవిక. పెదవి అలా కందిపోయిందేంటే? బామ్మ ధరణి వైపు చూస్తూ చిన్నగా అడిగింది. గబుక్కున కింద పెదవిని లోపలికి దాచేసుకుంది. బామ్మ నవ్వేసింది. అది అది ఏదో కుట్టింది బామ్మ అంది కష్టంగా మాట్లాడుతూ. ఓహో అవునా, ఆ చీమతో జాగ్రత్తే బామ్మ నవ్వు ఆపుకుంటూ అంటుంటే తల అడ్డంగా ఊపేసింది ధరణి. ప్రకాష్ కూడా వచ్చాక డిన్నర్ అయ్యాక అందరూ భోజనాలు చేశారు. గగనిక గదిలోకి కూడా వెళ్ళలేదు. ఆల్రెడీ లగేజ్ అంతా కారులోనే ఉంది. అందరూ గగన్కి వీడ్కోలు చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయారు. కారు దగ్గరికి వచ్చింది ధరణి. డ్రైవర్ ఎక్కడా? అంత దూరం అతడు డ్రైవ్ చేసుకుని వెళ్తాడు అంటే ఆమెకి భయంగా అనిపించింది. శత్రువు వస్తున్నాడు అన్నాడు క్రాఫ్ సరిచేసుకుంటూ. విండోలో నుంచి కాస్త ముందుకు వంగి, రేపటిలోగా పని అయిపోతుందా అని ఆమె అడుగుతుంటే, చిన్నపిల్లలా అమాయకంగా మాట్లాడకు, చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా అని అతడు అనగానే అలాగే అన్నట్టు తల ఊపింది. బామ్మ మమ్మీ సెంటి అయినా నువ్వేం మాట్లాడకు, నేను వచ్చాక అన్నీ వివరంగా చెప్తాను. దానికి కూడా తల ఊపింది. ఈసారి తల ఊపావు అంటేనా? అతను రొసరొసగా చూశాడు. జాగ్రత్తగా వెళ్ళండి. అతని చేతిని తన చేతిలోకి తీసుకుని మెల్లిగా వదిలింది. Bye, take care. Gagan car ముందుకు వెళ్ళిపోయింది. దిగులుగా ఇంట్లోకి వచ్చేసింది ధరణి. మార్నింగ్ 4 గంటల సమయంలో రీచ్ అయినట్టు ధరణికి మెసేజ్ చేశాడు గగన్. సార్, ఈ ఇల్లు ఎవరిది? అడిగాడు శత్రు లగేజ్ దించుతూ. మనదే, I mean బాబాయిది అంటూ లోపలికి నడిచాడు. జయకి కాల్ చేయడంతో వచ్చి తలుపు తీసింది. గగన్ అంటూ లోపలికి రాగానే చుట్టూ చేతులు వేసి హత్తుకుంది. How are you పిన్ని? అడుగుతూ భుజం చుట్టూ చెయ్యి వేశాడు గగన్. బాగున్నాను, కానీ చాలా త్వరగా వచ్చావే ఇక్కడికి. అంత త్వరగా వస్తావని అస్సలు అనుకోలేదు. 4 సంవత్సరాలైందనుకుంటా అని ఆవిడ అంటుంటే చిన్నగా నవ్వాడు. పిన్ని, తను శత్రు, మన ఆఫీస్లోనే వర్క్ చేస్తాడు అనగానే చిన్నగా నవ్వి గది చూపించింది. కాఫీ ఇవ్వమంటారా, రెస్ట్ తీసుకుంటారా అని అడిగింది. పర్వాలేదు, రెస్ట్ తీసుకొని నేనే వస్తాను. శత్రువైపు చూడగా నాకు కూడా వద్దండి అన్నాడు. మొహమాట పడకు అని జయ అంటుంటే నిజంగా వద్దండి అని శత్రు అనగా సరే అని గదిలోకి వెళ్ళమని చెప్పాడు గగన్. నేను రెస్ట్ తీసుకుంటాను. వెళ్ళిపోయాడు గగన్ గదిలోకి. పడుకున్నాడు అనే కానీ నిద్ర పట్టలేదు అతనికి. కొత్త ప్లేస్లో అతను అంతగా అడ్జస్ట్ అవ్వలేడు. ధరణి గుర్తొచ్చింది. నిద్రపోతూ ఉంటుంది అనుకున్నాడు. ఆమె వలపు మలుపులు అతని కళ్ళ ముందు మెదిలి అతడి మీద వలపు వాన కురిసింది. గబుక్కున కళ్ళు తెరిచి లేచి కూర్చొని ఇలా గుర్తొస్తుందేంటి అని పైకే అనుకుంటూ నుదురు రుద్దుకున్నాడు. ఫోన్ ఓపెన్ చేశాడు. ధరణి నుంచి రిప్లై రాలేదు. నిద్రపోతున్నట్టుంది. ఆమె గురించి ఆలోచిస్తూ మరో గంట తర్వాత పడుకున్నాడు. 9 గంటలకి ఎప్పుడో నిద్ర లేచింది వీక్ష. ఇంతకు ముందులా చేతంతో గొడవ పడట్లేదు. అతను ఉన్నా పట్టించుకున్నట్టే ఒక పక్కన ఉంటోంది. హైదరాబాద్ వెళ్ళాలని రోజు గొడవ చేస్తుంటే ఇంకా కొన్ని రోజులని జయ ఆపేస్తోంది. బుద్ధుంటే ఇక వైజాగ్ రాకూడదు అనుకుంది వీక్ష. ఆ రోజు రాత్రి సంఘటన జరిగిన దగ్గర నుంచి బయటికి వెళ్ళాలంటేనే ఆమెకు భయంగా ఉంది. ఇంట్లో ఏమో పిచ్చి బోర్ కొట్టేస్తోంది. ఫ్రెండ్స్ వస్తున్నా కానీ చాలా విసుగ్గా చిరాగ్గా అనిపిస్తోంది. అత్తా కాఫీ. నిద్ర కళ్ళతోనే మెట్లు దిగుతూ వస్తోంది వీక్ష. ఎదురుగా సోఫాలో కాఫీ తాగుతున్నాడు గగన్ కనిపించాడు. తన కళ్ళను తనే నమ్మలేకపోయింది. కళ్ళు నులుముకుని మరోసారి చూసింది. ఖచ్చితంగా గగన్. మళ్ళీ అంతలోనే ఒకవేళ భ్రమ ఏమో అనిపించింది. గగన్ వచ్చినా ఇంత పొద్దున్నే ఎలా వస్తాడు?
ఎప్పటిలాగా తనకు మాత్రమే కనిపిస్తున్నాడేమో. సరాసరి వచ్చి గగన్ పక్కన కూర్చుంది. గగన్ ఉన్నట్టు కూడా పట్టించుకోకుండా కాఫీ అని అడుగుతుంటే కాఫీ తీసుకొచ్చింది. మహారాణి గారికి ఇప్పటికి తీరింది. పక్క నుంచి కోరస్ ఇచ్చాడు చేతన్. అతని వైపు సీరియస్గా చూసింది. నన్ను ఇరిటేట్ చేయకో, నాకు కాని కోపం వస్తే కాఫీ నీ ముఖం మీద ఉంటుంది జాగ్రత్త అని ఉరుము చూసి తల తిప్పుకొని బుద్ధిగా కాఫీ తాగుతోంది. వీక్ష ప్రవర్తన వింతగా తోచింది గగన్కి. పక్కన తను ఉన్నా కనీసం పట్టించుకున్నట్టు ఉంది. పిచ్చి ఏమైనా పట్టిందా అనిపించింది అతనికి. మాట్లాడాలని ఉన్నా మాట్లాడితే ఇంకా ఎక్కువ చేస్తుందని మౌనంగా ఉన్నాడు అతను. అన్నయ్య, వదినని కూడా తీసుకురావచ్చు కదా, మేం చూసేవాళ్ళం అని చేతన్ అంటుంటే, నీకేమైనా మెంటలా, ఎవరితో మాట్లాడుతున్నావు అని వీక్ష కోపంగా అంది. హలో మేడం, మీతో మాట్లాడట్లేదు, మా అన్నయ్యతో మాట్లాడుతున్నాను అన్నాడు చేతన్ అంతే సీరియస్గా. నాకు తెలియని మీ అన్నయ్య ఎవరు అని చేతన్ని పిచ్చివాడిలా చూస్తూ అడిగింది. నీ కళ్ళు కాకులెత్తుకుపోయాక లేదా రాబందులు ఎత్తుకుపోయాయా? నీ పక్కన ఉంది ఎవరు అని అన్నాడు చేతన్ వెటకారంగా. ఊరుకుంటున్నాను అని రెచ్చిపోకు. కాఫీ కప్ చేతన్ వైపు విసిరబోయి కూడా ఆగి టీపాయ్ మీద పెట్టింది సౌండ్ వచ్చేలా. అయినా నా పక్కన ఎవరున్నారు అని తల తిప్పి చూసిన వీక్షకి ఫోన్ చూసుకుంటూ కనిపించాడు గగన్. అతని చేతిని వేలితో పొడిచింది. అతని స్పర్శ తగలగానే ఆమె గబుక్కున సోఫాల నుంచి పైకి లేచింది. వీక్షని పిచ్చిదానిలా చూస్తున్నారు గగన్ చేతన్. నువ్వు నువ్వు అని గగన్ వైపు వేలు చూపిస్తూ మాట రాక ఆపేసింది. ఏంటి నీ గోల అన్నాడు గగన్ ఇందాక నుంచి వాళ్ళ గొడవ విని విసుగొస్తుంటే. కళ్ళు నోరు తెరుచుకొని చూసింది వీక్ష. చేతన్ ముసుముసుగా నవ్వుకుంటున్నాడు. అంటే తను నిజంగానే గగన్ని చూస్తోంది, అదంతా భ్రమ కాదు. గాడ్, ఎలాగో వెళ్ళి మీద కూర్చోలేదు అనుకుని గబగబా అక్కడి నుంచి గదిలోకి పరిగెత్తింది. ఏమైంది తనకి, వింతగా ప్రవర్తిస్తుంది అన్నాడు గగన్. చాలా మారిపోయింది దీర్ఘం తీశాడు చేతన్. ఆ మార్పు నీకు యూజ్ అవుతుంది కదా గగన్ అనగానే గతుక్కుమన్నాడు చేతన్. ఏంటన్నయ్య ఏమంటున్నావు అని కంగారుగా అన్నాడు. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.